ప్లీజ్. ముఖ్యమంత్రి, పార్టీ అధ్యక్షులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు శ్రీ లోకేష్ బాబు గారు సూచనల మేరకు మన రాష్ట్ర అధ్యక్షుడు వీటన్నిటి ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి తెలుగుదేశం పార్టీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రసాద్ గారిని వేదిక మీద, మన అబ్జర్వర్ ప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఈనాటి ఈ కార్యక్రమానికి గారికి, ఈనాటి కార్యక్రమానికి నంద్యాల నుండి చేసినటువంటి మన అబ్జర్వర్ గారికి, అదేవిధంగా సీఎం సురేష్ నాయుడు, బచ్చల పుల్లయ్య గారికి, ఆసం రఘురామరెడ్డి గారికి, కొండారెడ్డి గారికి, మహేష్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. కోరికల మేరకు ఆవిర్భవించిన ఈ తెలుగుదేశం పురుషుడు అట్టడుగు నుంచి వినూత్న కార్యక్రమాలు చేపట్టింది. తర్వాత సారథ్యం చేపట్టిన తర్వాత ఈ పార్టీ
చేసుకున్నాము. దీనికి సంబంధించిన ఉన్నటువంటి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ఉపనాయకులు కూడా అందరూ కూడా గర్వంగా తలెత్తుకొని తిరగలిగినటువంటి పార్టీ. కారణం ఏమిటంటే ప్రజల కోసం ఏర్పడిన పార్టీ, ప్రజలకు తప్పనిసరిగా న్యాయం చేసేటువంటి
ప్రమాణ పత్రం చదువుతాను, మీరందరూ కూడా దయవుంచి పలకవలసిందిగా కోరుతున్నాను. ప్రతి కమిటీ సభ్యుని కూడా ప్రమాణ పత్రం చదువుతాను. పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతతో, అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని మనసా వాచ ప్రమాణం చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యులుగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో మనసా వాచ కర్మేణ నిరంతరము పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతతో, అంకితభావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని మనసా వాచ ప్రమాణం చేస్తున్నాను.
మీ అందరి సహకారము, మీ అందరి ఆదరాభిమానాలతో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో 164 సీట్లతో అధికారంలోకి వచ్చింది. మీ అందరి దయ, మీ అందరి సహాయ సహకారాలు లభించిన కారణంగా దాంట్లో భాగంగా నేను ప్రొద్దుటూరు ఎమ్మెల్యేగా మీరు అందరూ గెలిపించినారు. కాబట్టి మీ అందరికీ ఎట్లా రుణం తెచ్చుకోవాలో అనేది కూడా తెలియని పరిస్థితిలో నిరంతరం మీకు అందుబాటులో ఉంటూ ఎవరు వచ్చినా, ఎవరు వచ్చి మా దగ్గరికి వచ్చినా కూడా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యల కోసం పరిష్కారం చేస్తూ నిరంతరం ప్రజలను ఉంటా ఉన్నా. వేరే వాళ్ళ మాదిరిగా నేను ఊళ్ళో లేకుండా ఉండడం కానీ, ఎప్పుడో సంవత్సరానికి 360 రోజులైతే ఒక్క 45 రోజులు మాత్రం నేను ఉండలేము, కానీ మిగతా 340 రోజులు నేను ఉంటాను మీకు అందుబాటులో. ఇంటి దగ్గర కానీ, ప్రొద్దుటూరులో కానీ ఎక్కడో చోట మీ అందుబాటులో ఉంటాను. కాబట్టి మీరు ఇంతటి ఆదరాభిమానాలు మా మీద ఉంచిన దానివల్ల మీ యొక్క రుణం నిరంతరం మీరందరము అందుబాటులో ఉండి మీ యొక్క సమస్యల పరిష్కారం కోసం ఎల్లవేళలా అందుబాటులో ఉంటాయని చెప్పి మీ అందరి సహకారంతో రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారు.
మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ నిరంతరము పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు కూడా పొద్దున ఈరోజు పారిశ్రామికంగా ప్రతి ఒక్కరు కూడా అందరూ ఎదగాలని ఈరోజు కూడా ఒక మీటింగ్ సమావేశం చేసి చౌడూరు దగ్గర మనకు 70 ఎకరాల భూమి ప్రభుత్వ భూమి వచ్చింది ఇండస్ట్రీస్ కోసం. ఆ ఇండస్ట్రీస్ కోసం మీరైనా కూడా ఎక్కడైనా ఏదైనా ఇండస్ట్రీస్ పెట్టుకోదలుచుకున్న వాళ్ళు భూమి కొనాల్సిన అవసరం లేకుండా అక్కడ భూమి ప్రభుత్వం ఇస్తారు కాబట్టి అక్కడ మీరు ఆ యొక్క భూమిలో మీ ఏ ఇండస్ట్రీస్ మీ యొక్క అర్హతను బట్టి దేనినైనా నిర్ణయించుకుని అక్కడ పెట్టుకునే దానికి అవకాశం ఇచ్చింది. 70 ఎకరాల ప్రభుత్వ భూమి చౌడూరు దగ్గర ఉంది. కాబట్టి ఇటువంటి ఈరోజు కూడా మీటింగ్లో చాలాసేపు 2 గంటల సేపు పాల్గొన్నాము. కాబట్టి నిరంతరము రాష్ట్రాభివృద్ధి మీదనే కృషి చేస్తూ నిరంతరము ప్రతి రాష్ట్ర అభివృద్ధి కోసము, మన సంక్షేమం కోసమే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ నాయుడు గారు కానీ నిరంతరము కృషి చేస్తూ ఉంటారు. ఇప్పటికే మనం గ్రామీణ ప్రాంతాలలో అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని రోడ్లు సిమెంట్ రోడ్లు వేసుకుంటున్నాం. ప్రొద్దుటూరులో కూడా మైదుకూరు రోడ్డును విస్తరణ చేస్తున్నాం. ఇక్కడ ఎర్రగుంట్ల బైపాస్ రోడ్డును విస్తరణ చేస్తున్నాం. కొరపాటి రోడ్డును విస్తరణ చేస్తున్నాం. పుట్టిపాటి రోడ్డును విస్తరణ చేస్తున్నాం. ప్రతి గ్రామానికి గ్రామంలో కూడా కొన్ని నిర్మాణాలు వేస్తున్నాం. గత 10-20 సంవత్సరాల కింద మనం ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు వేసిన రోడ్లే తప్పక ఒక్క రోడ్డు వేసిన పాపాన్ని ఎవరు కూడా పోనీలే. కాబట్టి అభివృద్ధి విషయంలో లేదు. కొంతమంది వాళ్ళ యొక్క సొంత సంపాదనల కోసం సమయాన్ని ఎంత వెచ్చించినారు, ప్రజలు ఇచ్చిన అధికారాన్ని వాళ్ళ సొంత సొంత పనుల కోసం ఉపయోగించినారు. కాబట్టి మీరందరూ ఎవరు నిరంతరము నిజాయితీగా ఎక్కడ కూడా తప్పు చేయకుండా, ఎవరు కూడా ఏలెత్తని చూపకుండా మీరు నాకు అధికారాన్ని ఇచ్చిన అధికారాన్ని మా సొంత ప్రయోజనాలకు ఎప్పుడు కూడా వాడుకోవడం లే. నిరంతరము ఎవరైనా కూడా తప్పు చేసినట్టు మీ ఎమ్మెల్యే అనకుండా, ఎవరు ఏలెత్తి చూపకుండా మేమందరం ఈ యొక్క రాజకీయాలలో కొనసాగుతున్నాం. కాబట్టి మీరందరూ తెలుగుదేశం పార్టీని ఆదరాభిమానాలతో గెలిపించిన దానివల్ల ప్రతి గ్రామంలో కూడా కమిటీ ఉండాలి, ప్రతి గ్రామంలో కూడా ప్రతి మున్సిపల్ వార్డులలో కూడా కమిటీలు ఉండాలి. ఆ కమిటీలను మనం వేసుకుని ఈరోజు ఒక పండగ వాతావరణంలో మనం అందరం ఇక్కడ ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని కూడా పార్టీ బాగా ఘనంగా చేయమని చెప్పింది. అందుకే ఇక్కడ పెద్ద ఒక కళ్యాణ మండపం తీసుకుని మీకందరికీ భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ప్రమాణ స్వీకారం అయిపోతుండగానే మీరందరూ ఎవరో వెళ్ళిపోకుండా అందరూ భోజనం చేసిపోవాలి. కాబట్టి ఎన్నో కార్యక్రమాలు పార్టీ పెడతా ఉంది. మీరందరూ ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీని గెలిపించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పమని చెప్పినారు ముఖ్యమంత్రి గారు కూడా. ప్రతి వ్యక్తి కూడా ఆయన చెప్పిన మాటలు మీకు తెలియజేస్తూ మరి భవిష్యత్తులో ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఎవరి కష్టాలు వచ్చినా నేను అండగా ఉంటుంది పార్టీ, మేము అండగా ఉంటాం. మీరందరూ కూడా మీ యొక్క సమస్యలు ఏమన్నా వచ్చినా నా దృష్టికి తీసుకురండి. ప్రభుత్వపరమైన దృష్టిలు కానీ లేదా వేరే వ్యక్తిగత సంబంధమైన సమస్యలు కానీ ఏమొచ్చినా కూడా మీకు నిరంతరం అందుబాటులో ఉండి పనిచేస్తాం. ఈ యొక్క ఈ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నాం. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ దాదాపు 7 కోట్ల రూపాయలు ఇచ్చినాం ఇప్పటికే. రాష్ట్రంలో అందరికంటే హైయెస్ట్ ఇచ్చినాం. ఎందుకు మీరు ఇన్ని ఇస్తాడని అని అడిగినారు నన్ను. అయ్యా, నేను నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటాను కాబట్టి వాళ్ళు వస్తాంటారు, వచ్చినట్టయితే మీకు పంపిస్తాము, దాంట్లో మీరు ఇస్తాంటారు, మేము వాళ్ళకి ఇస్తామని చెప్పినాం. ఈరోజు పేపర్లలో చూసింటారు, కొంతమంది అందుబాటులో లేని కారణంగా సీఎం రిలీఫ్ కూడా రాలేదని. రాష్ట్రంలో హైయెస్ట్ మేమే ఇచ్చినాం, 7 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఇచ్చినాం ఈ సీఎం రిలీఫ్ ఫండ్. కాబట్టి ఎందుకు ఇన్ని వచ్చినాయంటే అందుబాటులో ఉంటారు, వచ్చిన వాళ్ళందరికీ పంపిస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళు కూడా సంతోషపడినారు. వాళ్ళు కూడా మామూలుగా చాలామందిని అడుగుతూ ఉంటారు, ఏమయ్యా నువ్వు ప్రజలకు అందుబాటులో లేకుండా ఉన్నావు అని. నన్ను ఎవరు అడగరు, తెలిసి వాళ్ళకి నేను నిరంతరం మీ అందుబాటులో ఉంటాను, మీ యొక్క సర్వీస్లోనే ఉంటానని వాళ్ళందరికీ కూడా తెలుసు. కాబట్టి మనం అందరం కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలైనా ఇంకా ఇంకా మనం సంవత్సర 5 నెలలు 6 నెలల కాలం అయింది ఇప్పటి వరకు. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు మనం గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ బాగా ఎంత ఇతోధికంగా చేయాలని అంతా కూడా చేస్తామని తెలియజేస్తూ, గత ప్రభుత్వం అప్పులతో పెట్టిపోయింది రాష్ట్రాన్ని అంతా, విపరీతంగా తినేసినారు, లక్షల కోట్లు తినేసినారు. మీకందరికీ తెలుసు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి, మంత్రులు, ఎంపీలు ఎవరికి దొరికిందంతా వాళ్ళు తినేసినారు. గత ఎమ్మెల్యే పరిస్థితి మీకు అందరికీ తెలుసు. ఎక్కడైనా ఒక అభివృద్ధి కార్యక్రమం ఏమన్నా చేసింటే చెప్పమనండి, ఎక్కడైనా ఒక రోడ్డు వేసింటే చెప్పమనండి. కాబట్టి నిరంతరం సంపాదన, సొంత ఆస్తులు పెంచుకునే దానికోసమే వాళ్ళ కార్యక్రమాలన్నీ జరిగిపోయినాయి. అటువంటి విపరీతమైన సంపాదనలు అందరూ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, ముఖ్యమంత్రి దోచుకునే కారణంగానే రాష్ట్రంలో విపరీతమైన వ్యతిరేకత వచ్చి అతనికి కేవలం వైఎస్ఆర్సీపీ 11 సీట్లు మాత్రమే వచ్చినాయి. కాబట్టి అది గమనించాలి, ప్రజలందరూ కూడా గమనించి ఎవరైతే మంచి చేస్తారో, ఎవరైతే మాకు అందుబాటులో ఉండే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారో, ఎవరు సంక్షేమ కార్యక్రమాలు చేస్తారో వాళ్ళని గుర్తించి మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేసిన కారణంగా మనకి అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి. ప్రతి గ్రామంలోనూ కమిటీ ఏర్పాటు చేస్తున్నాం, పట్టణంలో కూడా కమిటీ ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క కమిటీలని ఒక పండుగలాగా జరుపుతామని పార్టీ ఆదేశం ప్రకారం మనం అందరం జరుపుకుంటామని తెలియజేస్తూ, ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో ఉండబడిన మాత్రానికే ప్రమాణ స్వీకారం జరుగుతూ ఉంది.
ఇవన్నీ తిరిగి సాధ్యమై మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పథంలో నడవాలంటే తెలుగుదేశం పార్టీ మళ్ళీ మళ్ళీ అధికారంలోకి రావాలా? దానికి రావాలంటే మీ ఇలాంటి సుశిక్షితమైన కార్యకర్తల అండదండలు తప్పనిసరిగా ఉండాలి. ఈరోజు ఎవరైతే బూత్ కమిటీ నుంచి యూనిట్, క్లస్టరు, మండలము, గ్రామము, వార్డు స్థాయిలో ఎవరైతే నియమింపబడ్డారో వాళ్ళందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ మనమందరము కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం, తెలుగుదేశం పార్టీ పునర్నిర్మాణం కోసం కృషి చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ అందరికీ నమస్కరిస్తూ తెలియజేస్తాను.